ఏం బా పెద్దబ్బా?
చెప్పబ్బా.
ఏ పిల్లలన్నీ మనవేనవే?
ఏ, నావే అన్నీ.
చాలా ఉన్నట్టు లోపలన్నీ.
ఉన్నాయి, ఓ 10-20 ఉన్నాయి.
మందే ఒకటి పొట్లు మంచిదే. పెళ్లి చేయాలనుకుంటున్నా. మంచి పాప వాళ్ళు ఒకటే. మంచి పిల్ల.
చూడప్పా. సుక్కునేంది కావాలా, చుక్కు లేనిది కావాలా?
సుక్కున్నా సుక్కు లేకున్నా మంచి కన్నె పిల్ల కావాలా పెళ్లి చేసేకే.
మంచి పొట్లో ఎంత సైజు ఉంటుందప్పా?
బాగుంది, బాగా పెద్దగుంది, మేలు పొట్లే.
మేలుపట్ల? దానికి తగ్గట్టుగా కావాలంటావు.
కావాలా, మంచి కన్నె పిల్ల కావాలి. మళ్ళీ అట్లా పిల్లలే ఈనాడు చూడే.
అది చూడు, చుక్కుంటే చూడు, పని మీద చుక్కుంటే చూడదు.
సరేలే, బాగుంది కదా, కన్నె పిల్ల కదా.
ఏయ్, ఇంకా ఏమో పో.
మళ్ళీ పట్టించుడే.
మళ్ళీ ఏందనుకుంటున్నావు?
అట్లా పిల్ల పుట్టాలి మళ్ళా.
ఏ, మళ్ళీ ఏందనుకుంటున్నావు? ఇది మామూలుది కాదు ఇది.
అవునులే.
ఇక్కడ నుండి తెప్పించిన అనుకుంటావా? కర్ణాటక నుండి తెప్పించిన.
చూడప్పా. తా బా, బాగుందిలే, తా.
సుక్కు అంటే కదా, కదా.
మేలుగా ఉందిలే పిల్ల. మేలుగా ఉంది పిల్ల.
చూసుకో. షికారుకెళ్ళే పాల. ఏం బాయ్ వచ్చినావా?
నీ తెగ వచ్చి తిరిగి తిరిగి వస్తా, గొర్రెల మంద దగ్గర పోయింటి, మీ ఇంటి దగ్గర పోయింటి, ఆడాడ లేవు నువ్వు.
అవునా? ఏ, ఇట్లా ఇగో ఇడుస్తున్నాను, బొంగులో మెస్తున్నాయి. రోజు ఎండ వస్తే ఇట్లా చెట్టు కిందకి వచ్చి.
చెట్టు కిందకేమో వచ్చినావు, బాగుంది. మా సంసారం సన్నీళ్ళు ఎత్తిరుతూ కదా నువ్వు.
ఏంటి?
నువ్వు ఆ కన్నె పిల్ల పట్టమంటే ఏదో నిన్ను మంచి ఏంటో పిల్ల పట్టించినావు.
వాని ఆలే, వానికి అంత పని అయిందా?
మరి 3 నెలలకే ఈనింది అది.
వాని ఆలే, వాడు రామగాని గొర్రెలు పక్కలోనే ఉన్నప్ప దాంట్లోకి పోయి అది.
నువ్వు ఆ గొర్రెలే పోయిందా, ఈ గొర్రెలే పోయిందా అంటావు, నువ్వు కాపలా కాసుకోలే లేదా నీ పిల్లకు నువ్వు?
ఏం చేయాలి, నాలుగు నేను ఒకటే ఉండానప్ప, నాలుగు వనము 150 గొర్రెలు ఉండేది. అది గబక్కన పోయినట్లు ఉంది, అది వయసుకు వచ్చింది, ఏం చేయాలా?
వయసుకు వచ్చింది, మా మర్యాద ఎట్లా మరి ఊర్లోనా? 3 నెలలకే ఇంత తేడానా? 9 నెలలకి ఈ నెల.
మరి నేను ఏం
మరి 3 నెలలు కాలేదు అప్పుడు ఇంత మా మర్యాద ఆటిపోలే.
ఏదో ఓర్చుకోబే.
ఏది ఓర్చుకునేది? అట్లా అయ్యలేదు, మా పిల్లని నష్టపోయారు కట్టేయాలి నువ్వు.
ఇగో నేను ఇంకోటి అట్లా మోసం చేసేవాడు కాదు అప్పుడు నేను. అది ఏదో తప్పిపోయినట్లుంది, పక్కన గొర్రెలు వచ్చిండే.
అవునబ్బా.
కాదప్పా, కాదు. ఆడు ఊర్లో అందరికీ మర్యాద పోయినట్లు మాకే. అంతలా పొట్లి పిల్ల తెచ్చి ఏంది 3 నెలలకే ఈనిందంటే మాకు మర్యాద పోయింది. ఇప్పుడు ఏం చేయాలి?
ఏడన్నా చూసావు దేశం మీద నువ్వు?
సమాధానం ఎవరు చెప్పాలి మేము? ఇప్పుడు గొర్రె పెట్టి నీ దగ్గర వచ్చినామా, నువ్వు ఏం చేస్తావు? ఇక నష్టపరిహారం నువ్వు కట్టించే తీరాల్సిందే.
చూడపా, ఇగో నాతోటి కట్టించేది కాదప్పా. ఇప్పుడు ఇట్లాంటివి దండే అమ్మినా నేను.
ఏ, తయ్యలేదంటే మరి నువ్వు చూసేది పెట్టు.
నా దాని గ్యారంటీ ఏముంది?
నీ పెళ్లి చేసింది నువ్వే పట్టించి, పెళ్లి చేసినాక మరి నీ గ్యారంటీ అంటే నీ బిడ్డ కాదన్నట్లా?
అట్లా కాదు కదా.
ఏయ్, మరి అట్లా కాదు, ముసలాడు మరి ఏం కూడా చేస్తుంది నిన్నే?
ఏయ్, మా ఊర్లో పెద్ద మనిషి ఉన్నాడు, నేను
ఈ పెద్ద మనిషి మళ్ళీ చూసుకుందాం అవన్నీ.
సరే, నా సరే, ఉండప్పా, మా ఊర్లో పెద్ద మనిషి చెప్పొస్తాను.
ఫస్ట్ మాకు నష్టపరిహారం నువ్వు పో, పట్రా పో. నష్టపరిహారం కట్టమంటే కట్టి నువ్వు పెద్ద మనిషి తోలుకొస్తాను పోయినాడు. తోలుకొని రండి, మనకేమే?
తోలుకొచ్చి ఆ పెద్ద మనిషికి మనం అడుగుదాము.
ఎవరన్నా తోలుకొని పెద్ద మనిషి మనం వద్దనే లేదు.
ఏం పాప అంటే దాన్ని తోలుకుపోయినాము, ఇచ్చినాడు.
మా మర్యాద పోతుంది ఇప్పుడు.
మర్యాద పోతుంది ఊర్లో. ఆ పెద్ద మనిషిని రానిలేదు, మనమే అడుగుదాం పెద్ద
మనమే అడుగుదాం, భయమేముందా?
దొడబా, ఇప్పుడు మన చేనుకంతా ఆవు పేడ తోలమంటే కదా, తోలుతివే?
చెప్పబ్బా. అది తోలుదాము, ట్రాక్టర్ వాడు వస్తానన్నా రానే రాలేదు వాడు.
ఈసారి భారీ వర్షాలు ఉన్నాయప్పా, మనం వ్యవసాయం చేయాలా, లేదంటే చాలా కష్టంగా ఉంది.
అదే చెప్పినా వానికి.
ఏమి ఏమి
ఏమి లేదా స్వామి, వీరస్వామి, వాళ్ళకి గొర్రె పిల్లని ఇచ్చింటే కొద్ది పిల్ల వాళ్ళు వచ్చి నా మీద కొట్లాడుకున్నారు. నట్టిపరం కట్టి 5 లక్షలు కట్టి అంటున్నారు.
అసలు ఏమైందని కట్టేయాలంటే వాళ్ళకి?
వాళ్ళు ఏమన్నారంటే, బాగా మంచిగా మాది పెద్ద కొట్లున్నది, మాకు అట్లా కొదువే కావాలని, మంచిగా తెగ కావాలని, మంచిది కావాలన్నారు. నేను మంచిది వేసిన కన్నదే వాళ్ళు వాళ్ళ దగ్గర పోయినాక 3 నెలలకి ఈనిందంట. ఇంతే నాకు ఇప్పుడు 3 నెలలకి ఎట్లా 9 నెలలది, 9 నెలలకి ఈనది, 3 నెలలకి ఎట్లుంటుంది అని నా దగ్గర గొడవకు వచ్చినారు.
అయితే అంత పని జరిగిందా? ఇప్పుడు ఏం చేద్దామంటావు?
కాదప్పా, మన చేనులో నాకు గొర్రెలు వాపుతానని 2 ఏళ్ళు అయింది చూడు, వాపే వాపలేదు. చెప్పని చెప్పి ఏడన్నా వాపుతాడేమో.
అది కాదా, నీకు పంచాయతీలకేమో మేం కావాలా, నీ గొర్రెల వాపేకేమో ఏరే చేనులు కావాలా? మొన్న మా చేనులో వాపమంటే వాపనన్నావుట.
ఈరస్వామి, ఇగో ఇది కుదురు పిల్లప్ప, ఏదో నేను 4 రాళ్ళు అమ్ముకొని ఏదో ఆడపిల్లలు గల్లోని ఏదో ఇట్లా అమ్ముకొని నేను ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలా.
సరే, అవన్నీ వద్దు. పిల్లైనా ఎవరైనా న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే కాదా? నెక్స్ట్ నీవే గొర్రెలకి రాందే 3 ఏళ్ళ నా చేనులోకి ధర్మలా
3 ఏళ్ళు తనంత మీ చేనులో ఇదొక్కటి నాకు గడ్డికాయ.
పా చెప్తా పా పంచాయతీ.
సరే రా.
అయ్యగారు దండాలయ్య గారు,
ఎవరు వీళ్ళేనా?
వీళ్ళే నాయగారు.
దండాలయ్య గారు.
దండాలు దండాలు. ఏమైంది అసలు పంచాయతీ ఏంది?
నేను పొట్టేలు ఉంది అయ్యగారు, మాది కొనకలా చూసుకుంటున్నాను. దానికి ఓ పాప కావాలని చెప్పి మంచి కన్నె గొర్రె పిల్లని ఈయన దగ్గర ఉన్నాయితే వచ్చినాను, తీసుకెళ్ళినాను. అలాగే ఉండాలి దాని పిల్లలు కూడా అని చెప్పి అలాంటి గొర్రెని తీసుకుపోయి చేసినాం. అది 9 నెలలకి గొర్రె కొదం పిల్ల ఆ 3 నెలలకే ఈనింది. దానికి నష్టపరిహారం కట్టమని అడిగితే మేము పెద్ద మా ఊర్లో పంచాయతీ చేస్తామని తోలుకొని వచ్చినాడు అయ్యారు.
అడ్డే. అవునా? కాదు పులిబిడ్డ, వాళ్ళు ముందే చెప్తున్నారు కదా నువ్వు కన్నెపిల్ల కావాలని. నువ్వు యా పిల్లని యాది పట్టించినావు?
వీరస్వామి ఎట్లన్నా చూడు, ఇగోరు చూడు, నేను అనుకునేది అదే నాకు పొరపాటు అయింది నాకు తెలీదు. పక్కన మొన్న నా గొర్రెలు ఇట్లా పోతుండే, వాడు రాముగాడు వద్దురా వద్దురా అంటే ఇట్లా కొట్టుకొని వచ్చినాడు. ఇది వయసులో ఉన్నట్లున్నది పోయింది.
ఇంకా చాలు, ఇంక చాలు చాలు చాలు. సరే, ఇప్పుడు మనము పెద్దరాడు ఏదన్నా కానీ నేను చెప్పింది ఫైనల్ ఈడ. సరే, నువ్వు ఆ గొర్రె కొదం పిల్ల తీసుకుని ఎన్ని నెలలు అయింది?
3 నెలలు అయింది అయ్యగారు, 3 నెలలకే ఈనేసింది అది.
3 నెలలు అయింది. సరే. అదే అదే నేను వస్తున్నా కదా. యాక్చువల్గా అంటే అది ఎన్ని నెలలకి నెల?
9 నెలలకి.
3 నెలలకి తినింది.
ఇది ఎవరు మీ ఇద్దరిది పొరపాటయా? నేను చెప్తాయినా, నీ పొట్టేలు పిల్లకి పెళ్లి చేసి ఎన్ని నెలలు అయింది?
3 నెలలు.
3 నెలలు అయింది. నీ కొదిం పిల్లకి ఈ అప్ప పొట్టేలతో పెళ్లి చేసి ఎన్ని నెలలు అయింది?
3 నెలలు.
3 నెలలు. నువ్వు పెళ్లి చేసి 3 నెలలు, ఈ వాళ్ళ బాతో చేసి 3 నెలలు. తర్వాత అది ఎన్ని నెలలకి ఈనింది?
3 నెలలకి
అయిపోయింది. 3 3 3, 9 నెలలు అయిపోయింది.
అదే పద్ధతి కాదు రాజానికి.
ఈ పెద్ద రాయుడు తీర్పిస్తే మరి పద్ధతి కాదంటావా?
అది అట్లా ఒప్పుకోము మేము. మాకు మర్యాదలు పోతున్నాడా?
అవన్నీ కాదు, ఉండు.
3 నెలలకే గొర్రె పిల్ల ఇంతే.
అదే ఇప్పుడు నీ పిల్లకి వీళ్ళ పిల్లతో పెళ్లి చేసి ఎన్ని నెలలు అయింది?
3 నెలల.
3 నెలలు అయింది. మరి నీ పిల్ల వీళ్ళ పిల్లతో సంసారం చేసి ఎన్ని నెలలు అయింది?
3 నెలల.
మరి ఇన్నింది ఎన్ని నెలలకి వెళ్ళింది?
3 నెలల.
3 3 3 ఎంత అయిపోయి.
9 అట్లెట్ల అవుతుంది కదా? నేను ఒప్పుకోనట్లా.
మరి పంచాయతీ నీది.
అట్లా అయినా మాకు నష్టపరం కట్టించేది ఆయన.
ఉండు ఉండు. ఏం నువ్వు వాళ్ళ మనిషేనా? అరా నమస్తే నమస్తే.
నమస్తే అయ్యగారు.
మీ వాళ్ళేనా మనిషి?
అవును అయ్యగారు.
ఉండు. వీళ్ళు పొట్టేలు పిల్లకి ఆ గొర్రె పిల్లతో పెళ్ళి ఎన్ని నెలలు అయింది?
3 నెలలు.
ఆ గొర్రె పిల్లతో వీళ్ళ పొట్టేలకి పెళ్లి చేసి ఎన్ని నెలలు అయింది?
అది 3 నెలలు.
రెండు సంసారం చేసి పిల్లలు పుట్టేది ఎన్ని నెలలు అయింది?
అది 3 నెలలు.
3 3 3 ఎంత
3 3 3 9
అయిపోయింది. ఇంకేంది పంచాయతీ? ఏమైంది చెప్పయా మీ ఆపిక ఎన్ని అయిండు?
కాదు. బుద్ధి ఉందా బుద్ధి లేదని 9 నెలలు అయినా
యాది లేదు, అట్లెట్లయితుంది?
9 నెలలు అయినా పా ఊరికే పా, బాగున్నావు అవన్నీ పా పా బాగున్నావు వస్తాం గురా.
బిడ్డ
ఈరస్వామి, 5 లక్షల రూపాయలు ముండమొస్తుంటున్నాపా, నీవు భలే పంచాయతీ చెప్తే వీరస్వామి.
ఏమనుకున్నావు? ఈరాసామంటే చదివింది 3వ క్లాస్ అయినా నేను 3 అక్షరాలతోనే పైకి వచ్చిన. అందుకే ఇప్పుడు 3 3 ఉండాల్సిందే మనకి కాదా? ఇప్పుడు నుంచి నీవే యా చేనులో కానీ 1కి కానీ 2కి కానీ పోకూడదు. అది ఏమన్నా కానీ నా చేనులోనే వేయాల, పక్క చేనుకి అసలు పోయాకే లేదు 3 ఏళ్ళు.
3 సంవత్సరాలు నా గొర్రెలు మేకలు అన్ని చేనులు నీ చేనులు మండి పెడతా.
సరే
నేనప్ప కాదు, మళ్ళా మర్చిపోయావు నువ్వు.
కానీ
ఎట్లంటే మా షేర్లన్నీ అట్లే ఉంటాయి, నిన్ను నమ్ముకొని నువ్వు ఆపే చూసుకోవాలా నువ్వు.
అది కాదు, ఒకటి బోటు పంపించండి అబ్బా మన సమలగాలకి.
ఎలిబా ఎలిబా ఎలిబా.
బోటు పంపించండి, పండి పెడతా.
కాదు, నేనేమో ఎర్రపప్పు మాట్లాడుకుని కాదు, అది 3 ఏళ్ళు వాపాలంటే ఎంత అవుతుంది అనుకుంటువి? 5-6 లక్షలు పైన అవుతుంది అది. అన్ని గొర్రెలు వాపుతానంటే నీది కూడా చాలా పెద్ద తెలివే.
మరి ఏమనుకున్నావు? 3వ క్లాస్ చదివినాడు ఈరాసామంటే అట్లుంటా. నీదేమన్నా పంచాయతీ ఉంటే చెప్పు, 3 నిమిషాల్లో ముక్కలు ముక్కలు చేసేస్తా.
స్వామి, నా పంచాయతీ ఏమొద్దు స్వామి, నీ ఎంతవరకు ఉంటాను అంతే.
బా కట్. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో వచ్చేసి నేను చిన్నప్పుడు చదువుకునేటువంటిది. కొన్ని బుక్కులు ఉంటాయి కదా, ఆ బుక్స్‌లో ఆ స్టోరీ అన్నమాట ఇది. ఇదంతా మీ ముందుకు తేవడానికని దీన్ని మేము ఈ విధంగా మార్చామన్నమాట. ఫ్రెండ్స్, అండ్ మన టీంలోకి అయితే జాయిన్ అవుతున్నాడు. అన్న, నీ పేరు?
లాల్ మోహన్.
లాల్ మోహన్. ఇప్పుడు మనకి పులిబిడ్డ, ఈరాస్వామి, ఓతూరు పెద్దయ్య అన్నట్టు ఏదో ఒక పేరు అతనికి అయితే త్వరలో సెట్ చేయాలి.
తిప్పయ్య.
నిమ్మగల్ తిప్పయ్య స్వామి అన్న, అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. Thank you అన్న, thank you so much.
ఏం లేదు.
ఫ్రెండ్స్, అదే విధంగా మా వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడం కోసం మాత్రమే మా వీడియో. కనుక మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop Facebook page ఉంది, ఫాలో అవ్వండి. మీ వీరా చెక్.